Hi friends, welcome to my channel. ఈరోజు గోంగూర పప్పు అండి. చూడండి, గోంగూర పప్పులోకి పచ్చిమిర్చి బాగా బ్యాలు కడిగి పసుపు వేసినాను, తగినన్ని నీళ్ళు పోసి ఉల్లిగడ్డలు, టమోటాలు. కొంతమంది వేసుకుంటారు గోంగూర పప్పులో, కొంతమంది వేసుకోరండి. నేనైతే వేస్తాను. చూడండి ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఏం చేసినారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గోంగూర పప్పు ఇష్టపడని వాళ్ళంటే ఎవ్వరు ఉండరు. చాలా మందికి గోంగూర పప్పు అంటే చాలా ఇష్టము. మీకు ఇష్టమైతే కామెంట్ చేయండి. ఇది గోంగూర మా ఆయన మొన్న చేనులో పెరుకొచ్చినాడు. చూడండి, మామూలు గోంగూరనే అండి, మామూలు గోంగూర ఇది, పట్నం గోంగూర కాదు. మా ఆయన ఈ మధ్య పని లేక మధ్యాహ్నం అట్ట పోయి పెరుకొచ్చినాడు. చూడండి, కట్టు తీసినాను, మెత్తగా ఉడికింది. ఉప్పు వేసుకొని పప్పు ఎనుపుకుందాము. మెత్తగా ఎనిగిందండి. మరీ మెత్తగా ఎనిగితే బాగుండదండి, కొంచెం బ్యాలు బ్యాలు ఉంటేనే పప్పు బాగుంటుంది. అంతలోపల ఉల్లిగడ్డలు కోసుకుందాం. ఉల్లిగడ్డలు, కరివేపాకు, ఒట్టిమిరకాయ, తెల్లవాయలు తిరువాతకు పెట్టుకుందామండి. పోపు దినుసులు వేసినాను. చూడండి, పోపు దినుసులు ఫస్ట్ వేయాలండి, తర్వాత ఉల్లిగడ్డలు బాగా వేగాల ఉల్లిగడ్డలు, తర్వాత ఒట్టిమిరపకాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గోంగూర పప్పు ఖచ్చితంగా ఇలా చేసుకోండి, బాగుంటుంది. మా అమ్మ ఇలానే చేస్తుంది. Okay, bye friends.